ఇప్పుడు ఈనాటి మన ముఖ్య అతిథి గారు శ్రీయుతులు Dr.J.Purnachandra Rao గారిని వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ప్లీజ్ welcome.
సభకి నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి ఇటిక్యాల వీరయ్య గారు వారి టీం మెంబర్స్కి, అలానే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డాక్టర్ రమేష్ గారు, రాజ్ కుమార్ వడయార్ గారు, స్థపతి మన ప్రసాద్ స్థపతి గారు, శ్రీనాథ్ గారు, సగ్గం సైదులు గారు, శ్రీనివాసరావు గారు డిఎస్పి, రమేష్ గారు, తర్వాత శంకరయ్య గారు, అందరికి కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ, కుమ్మరి కుల మేధావులకి, మరి ఎన్నో రంగాల్లో బ్రహ్మాండంగా అచీవ్ చేసి ఇక్కడ వేదికపైకి రాకపోయినా కానీ వేదిక ముందు ఉన్నవారి అందరికీ, మరి సన్మాన గ్రహీతలందరికీ కూడా శుభాభివందనాలు. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది సామాన్యమైన విషయమేం కాదు. మనం అటెండ్ అయినప్పుడు మనకి రకరకాలైనటువంటి ఆలోచనలు ఉంటాం, కానీ మరి ఇట్లాంటి కార్యక్రమం అటెండ్ చేయటం అంటే అందరితో మాట్లాడటం, పిలవటం, ఒక వేదిక మీదకి తీసుకురావటం, అసలు ఏ ప్రయోజనాన్ని ఆశించి చేస్తున్నారని ఆలోచిస్తే ఏముండదు. వీరయ్య గారికి నేను చూస్తున్నా గత దాదాపుగా ఒక దశాబ్ద కాలంగా ఆయనతో నాకు పరిచయం ఉంది. నేను ఎప్పుడు మాట్లాడినా మన ఎంప్లాయీస్ ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళ డేటా అంతా కలెక్ట్ చేస్తాం సార్, మన తెలంగాణ కాదు, ఆంధ్ర కాదు, వివిధ రాష్ట్రాల్లో మొత్తం అంతా కూడా ఆయనకు అది కులాభిమానం అనేది చక్కని అభిమానం. కులాభిమానంలో దురభిమానాలు ఉంటాయి, ఈయనకి మంచి అభిమానం ఉంది ఈయనకి నిజంగా. మరి ఆయన కుటుంబ పరంగా మరి ఏ రకంగా డీల్ చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఇంట్లో వాళ్ళు ఉన్నారో లేదో నాకు తెలియదు. ఇక్కడ ఇంట్లో వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మరి ఈ ఒక్క రోజు వరకు వాళ్ళు ఆయనతో ఆనందంగా ఉండొచ్చు, కానీ రేపటి నుంచి మళ్ళీ మరి ఆయన నాకు నమ్మకం లేదు. నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను ఆయన అప్పుడప్పుడు, ఇది సరేనండి ఫ్యామిలీ అంటే అని అడుగుతూ ఉంటాను నేను. దాని నుంచి నాకు ఇలాంటి బ్రహ్మాండమైన ఆన్సర్స్ దొరకవు, కానీ బ్రహ్మాండమైన ప్రోగ్రామ్స్ మాత్రం ఆయన చేస్తారు. మరి అది ఆయనకున్న నిజంగా అది మంచితనం, ఆ అభిమానం కూడా పాజిటివ్ డైరెక్షన్లో ఉంది ఆయనది, దురభిమానం కాదు, అది పాజిటివ్ డైరెక్షన్లో ఉంది. మరి హైదరాబాద్ నడిబొడ్డున ఎట్లా మనల్ని కలపటం ఆయన ఖచ్చితంగా ఆయన గొప్ప విషయం. వారి టీం మెంబర్స్ అందరికి కూడా నేను లైవ్ లింక్లో కూడా చూస్తూ ఉన్నాను, దాటి నుంచి ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా మీ అందరికి కూడా హ్యాట్స్ ఆఫ్ అండి ఇట్లాంటి కార్యక్రమాలు చేయటం. ఆయన ఇప్పటికే 4-5 కార్యక్రమాలు చేశారు. నేను దాదాపుగా అన్ని ప్రోగ్రామ్స్కి వచ్చాను నేను. మరి వివాహ వేదిక కూడా ఒకటి పెట్టారు. సో నేను అనేది ఏమంటే, ఈ ఉద్దేశం మన కులంలో పుట్టిన వాళ్ళు ఈ రోజున కొంచెం బయటకు వస్తున్నారు.
నన్ను కూడా మీరు అనొచ్చు, మీరు ఇప్పుడే కదా బయటకు వచ్చింది, ఇంతకుముందు ఎక్కడొచ్చారని. అంతే కదా. సరే, ఇప్పుడైనా వచ్చాను నేను అనుకోండి మీరు ప్రస్తుతానికి. అయితే ఇట్లా రావటం అనేది చాలా అవసరం. ప్రజాస్వామ్యంలో ఎట్లా ఉందంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత ఐడెంటిటీని చూపెట్టకుండా వేరే ఐడెంటిటీల్లోనే మనం బతుకుతూ ఉంటాం. ఈ బతికినంతకాలం ఏమంటే మనకి ముక్తి లభించదు. ఈరోజు తెలంగాణలో ఒక నల్గొండ జిల్లాలో మల్లమాంబ విగ్రహం పెట్టాలంటే పెట్టనివైన పరిస్థితులు ఉన్నాయి. అది చాలా సీరియస్ మ్యాటర్. అది దాని మీద కూడా మన కులం నుంచి నాయకులు బాగానే పనిచేస్తున్నారు. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే మన యొక్క ఐడెంటిటీ కనుక మనం బయటికి రావడం ద్వారా మనకు కూడా ఒక రకమైనటువంటి ఆత్మస్థైర్యం వస్తుంది. లేకపోతే ఏదో బిక్కుబిక్కుమంటూ బతికేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. నిజంగా కనుక మనం చూసుకున్నట్టయితే ఈ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ మన కులపరంగా జరిగింది ఏంటంటే గత 70-75 సంవత్సరాల్లో విద్యలో ముందున్నాం, విద్యాపరంగా కొంత అభివృద్ధి చెందాం, చాలామంది ఉద్యోగాలు చేస్తున్నాం, అట్లానే వ్యాపారం కూడా పర్వాలేదు కొంచెం కొంచెం చేస్తున్నారు. కానీ వేరే వర్గాల వాళ్ళు చేసినంత అభివృద్ధిలో మనం లేం. మన అన్ని చిన్న వ్యాపారాలు, చిన్న ఉద్యోగాలు అన్నీ చిన్న చిన్నవే. అందువలన అసలు ఎందుకు మనం ఇంకా వెనకబడి ఉన్నాం అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు వెనకబడి ఉన్నామంటే మనం విద్య వరకు, ఉద్యోగాల వరకు ముందున్నాం, కానీ రాజకీయంగా పూర్తిగా వెనకబడిపోయి ఉన్నాం. రాజకీయంగా అత్యంత బలహీనమైన వర్గం ఏదన్నా ఉందంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ కుమ్మరి కులం అని ఖచ్చితంగా చెప్పచ్చు. మీకు దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నేను ఇప్పుడు బహుజన్ సమాజ్ పార్టీలో చేరింది ఎందుకంటే అటువంటి పార్టీలోంచే ఈ సబ్జెక్టు గురించి మాట్లాడగలం. వేరే పార్టీల్లో ఉంటే వాళ్ళ అభివృద్ధి గురించి మాట్లాడమంటారు, సంక్షేమం గురించి మాట్లాడమంటారు, ఏదో ప్రాంతీయవాదం గురించి మాట్లాడమంటారు, లేదంటే ఒక మతవాదం గురించి మాట్లాడమంటారు. అన్నిటినీ మించి చాలా భయంకరమైనది భారతదేశానికి పట్టిన జబ్బు కులవాదం, కులతత్వం. ఇదే భయంకరమైన జబ్బు. ఈ రోజున డెమోక్రసీలో, ప్రజాస్వామ్యంలో మనకి ఇంకా సమానత్వం రాల. మనకి ఇన్ఈక్వాలిటీ రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. ఇన్ఈక్వాలిటీ ఎట్లా పెరుగుతుంది, అసమానతలు ఎలా పెరుగుతున్నాయి అంటే మనం చూసుకుంటే కులపరంగానే పెరుగుతున్నాయి. కులం రాజకీయంగా ఏదైతే బలహీనమైన కులం ఉంటుందో అది మరి డబ్బు పరంగా, సంపద పరంగా కానీ అది పూర్తిగా వెనకబడి ఉంటుంది. ఏ కులం అయితే రాజకీయంగా ముందుంటుందో ఆ కులం ధనికులై ఉండి అత్యంత సంపద పరులుగా ఉంటున్నారు. ఇది యాక్చువల్గా మనం గమనించాలి. జనరల్గా డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటారు. ఎవరు డెవలప్ అవుతున్నారు? రేపు గచ్చిబౌలిలో ఎవరు కొనుక్కోగలరు చెప్పండి? ఇక్కడ ఎంతమందికి ఉంది గచ్చిబౌలిలో అపార్ట్మెంట్స్ కానీ ప్లాట్స్ కానీ ఉన్నవాళ్ళు బహుశా వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అక్కడికి వెళ్ళి మనం కనుక్కున్నామంటే మన వర్గాల వాళ్ళు ఉన్న వాళ్ళకి ఈవెన్ 1% కూడా ఉండదు అక్కడ. మన కులమే కాదు, ఇంకా మనలాంటి కులాల వాళ్ళకి అక్కడ ఏ రకమైనటువంటి స్థానం ఉండదు. అందుకనే కులం అనేదే ఈ భారతదేశానికి ఈ రోజున వెనకబడి ఉండటానికి గల కారణం ముఖ్యంగా కులతత్వం అన్నమాట. అందువల్ల ఈ అంశాన్ని మనం ఖచ్చితంగా గమనించాలి. అయితే దీన్ని ఏమిటి, మీరు కొన్ని డేటా మీకు చెప్తాను, కొన్ని స్టాటిస్టిక్స్ చెప్తాను. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఈ కులగణన అనేది జరిగింది. ఈ మధ్య తెలంగాణలో జరిగింది. ఆంధ్రప్రదేశ్లో జగన్ హయాంలో 2024లో ఐప్యాక్ టీముల ద్వారా కులగణన జరిగింది. అంతకుముందు కేసీఆర్ హయాంలో 2014లో కూడా కులగణన చేశారు. అయితే కేసీఆర్ హయాంలో జరిగిన కులగణన డేటాని బయట పెట్టలే. ఇవన్నీ మీరు ఆశ్చర్యపోతుంది, నేను మాట్లాడటం ఏమైనా కొంచెం ఇర్రిలవెంట్గా అనిపిస్తుందా? ఇదేం సార్ ఏదో సరదాగా సాహిత్యం సంగీతం అవి మాట్లాడుకోకుండా ఇట్లాంటి మాటలు ఏమైనా ఉందా? మీకేమన్నా అసంబద్ధంగా ఉందా? చెప్పమంటారా? ఓకే. ఎందుకంటే నేనైతే ఈ స్పృహ కలిగించాలని చెప్పి నేను నా జీవితాన్ని ఈ నెక్స్ట్ 10 సంవత్సరాలు ఈ ఫీల్డ్లోనే పనిచేయాలని నేను భావిస్తున్నా. ఒక ఎంపీ అవ్వాలా, ఒక ఎమ్మెల్యే అవ్వాలా, ఒక మంత్రి అవ్వాలా అనేది కాదు నా లక్ష్యం. ప్రజలలో ఈ కులపరమైనటువంటి ఎందుకు వెనకబడిపోయి ఉన్నామనే స్పృహ కలిగించాలి. మన కులాల్లో, మనలాంటి కులాల్లో, మనం అలాంటి కులాలను అందరినీ కలుపుకుని మనం పనిచేస్తే కానీ మనతో పాటు వాళ్ళకు కూడా ఈ రాజకీయ విముక్తి అనేది జరగదు. వేరే రకమైనటువంటి ఏ కార్యక్రమాలు కూడా మనల్ని ధనికుల్ని చేయవు, సంపాదన పరులు చేయవు, లేకపోతే విద్యావేత్తలు చేయదు, వైస్ ఛాన్సలర్స్ని చేయవు, లేకపోతే ఏ రకమైనటువంటి ఉన్నత స్థానాలు కూడా మనకి రావు. మనకి మనలాంటి కులాలకి దాదాపుగా తెలంగాణలో 136 వెనకబడిన కులాలు ఉంటే 125 కులాలు ఇంతవరకు అసెంబ్లీలోకి ఎంటర్ కాల. అందులో కుమ్మరి కులం ఒకటి. అలానే ఆంధ్రప్రదేశ్లో 131 బీసీ కులాలు ఉంటే అందులో దాదాపుగా అన్ని కులాలు ఒక 10-15 తప్పిస్తే మిగిలిన కులాలు ఎప్పుడు కూడా అసెంబ్లీకి ఎంటరే కాల. అదే గనక మనం వేరే కులాలను చూసుకుందాం. ఇప్పుడు మన సామాజిక వర్గం మనకి కుమ్మర్లు ఎంతమంది ఉన్నారో తెలంగాణలో అంటే, నేను ఇందాక చెప్పినట్టుగా సమగ్ర కులగణన ఏదైతే ఆయన చేశాడో కేసీఆర్ హయాంలో జరిగిందో దాని ప్రకారం మనకి ఒక డేటా ఉంది. అలానే ఈ మన ఆంధ్రప్రదేశ్లో కూడా మొన్న జగన్ హయాంలో జరిగిన దానికి సంబంధించి కూడా డేటా ఉంది. దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో 3.52 lakhs కుమ్మర్లు ఉన్నారు, 3,52,000. తెలంగాణలో 3,70,000 ఉన్నారు. అయితే ఈ డేటా కూడా పూర్తి డేటా కాకపోవచ్చు. మీరు చాలామంది మనలో వాళ్ళు అంట ఫాలో అవుతున్నారు, లేదు సార్ మాది 7 లక్షలు, 8 లక్షలు, 9 లక్షలు అని చెప్పుకుంటాం. నేనంటాను ఏదో దానికి ముందుకు ఒక దానికి సిద్ధం అవ్వాలి. అయితే ఈ 3 లక్షలు జనాభా, 3,70,000 ఇక్కడ, 3,52,000 అక్కడ ఉన్న ఈ జనాభాని చూసుకుని మనం కనుక ఇక్కడనే కనుక ఒకే ఒక కులం సంగతి చెప్తాను. వెలమ కులం తెలంగాణలో జనాభా 1,02,000 మాత్రమే. అంటే కుమ్మర్లు వాళ్ళకన్నా ఎంతమంది ఉన్నారు? మూడింతలు ఉన్నారు. మూడింతలు కాదు మాది ఎక్కువ అంటే మీరు నాలుగింతలు ఉంటారు అంతే కదా. నేను కనీసం మినిమం మూడింతలు ఉన్నారని చెప్తా. ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ రోజున అసెంబ్లీలో వెలమ కులం నుంచి చెప్పండి? 13 మంది ఉన్నారు. 13 మంది ఉన్నారు. అంటే ప్రతి 800 మందికి ఒక ఎమ్మెల్యే, ప్రతి 800 మందికి ఎమ్మెల్యే. ఇంతవరకు తెలంగాణలో 16 ఎన్నికలు జరిగితే మనకి 3 లక్షల పైచిలకు కుమ్మరులు ఉంటే ఒక్కరన్నా ఎమ్మెల్యే అయ్యారా చెప్పండి? మరి ఇది నిజంగా ప్రజాస్వామ్యమేనా? ఈ దేశం ఈ రాష్ట్రం మంది కూడానా కాదా? మరి మనం ఈ దేశంలో రాష్ట్రంలో పౌరులం కాదా? ఎందుకు ఇలా జరుగుతుంది? సరే, ఇంకొక కులాన్ని ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇక్కడ కమ్మలు 2.5 లక్షల మంది ఉన్నారు తెలంగాణలో. 2.5 లక్షలు. 2.5 లక్షల మందికి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు 16 ఎలక్షన్లు జరిగితే 16 ఎలక్షన్లో తెలంగాణలో ఎమ్మెల్యేలు 73 మంది అయ్యారు. 2.5 లక్షలు కమ్మలు ఉంటే ఈ 16 ఎలక్షన్లో 1952 నుంచి ఇప్పటి వరకు 73 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. ఇందాక వెలమలు 13 మంది అని చెప్పాను. ఈ 16 ఎలక్షన్లో స్వాతంత్ర్యం వచ్చిన దగ్గర నుంచి ఎంతమంది అయ్యారో మీరు ఒక అంచనా వేసి చెప్పగలరా ఎవరన్నా? 149 మంది అయ్యారు. మరి 3.5 లక్షలు ఉన్న కుమ్మర్ల పరిస్థితి ఏంటో చెప్పండి. అలానే రెడ్ల జనాభా 14 లక్షలు ఉంది. 14 లక్షలున్న రెడ్లు ఎమ్మెల్యేలు 576 మంది అయ్యారు.
ఇంతవరకు 16 ఎలక్షన్లు. ఈనాటి అసెంబ్లీలో ఎంతమంది ఉన్నారో తెలుసా మీకు? రెడ్లు ఎంతమంది ఉన్నారో చెప్పగలరా? 43 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 43 మంది, 14 లక్షలు. అంటే కుమ్మర్ల కన్నా ఎన్ని రెట్లు ఎక్కువ మంది ఉన్నారు చెప్పండి? వాళ్ళు 4 రెట్ల 5 రెట్ల, అంతేనా? 4 రెట్లు ఉంటే కనీసం కుమ్మర్లు 10 మంది ఎమ్మెల్యే, వాళ్ళు 43 ఉంటే మనం 10 ఉండాలి. మనం ఒకటి ఉంటే వాళ్ళు ముగ్గురు నలుగురు ఉండాలి. ఇదే రకంగా అందరికన్నా ఎక్కువ పాపులేషన్ బీసీల్లో అత్యధికంగా ఉన్నది ఈ రాష్ట్రంలో 14 లక్షలు రెడ్లుంటే ముదిరాజులు 24 లక్షలు ఉన్నారు. ముదిరాజులు 24 లక్షలు ఉన్నారు. యాదవులు 19 లక్షలు ఉన్నారు. గౌడ్లు 15 లక్షలు ఉన్నారు. మున్నూరు కాపులు దాదాపుగా రెడ్లు ఎంతమంది అంతమంది ఉన్నారు, 13 లక్షల మంది ఉన్నారు. జనరల్గా బీసీల్లో ఒక అభిప్రాయం ఏముంటుందంటే గౌడ్లకి యాదవులకి వీళ్ళకి వస్తుంది, మున్నూరు కాపులకి వస్తుంది, మనకు రావట్లేదు అనుకుంటున్నారు. కానీ యాక్చువల్ వాళ్ళ పరిస్థితి కూడా అంత బాలే. ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉంటున్నారు తప్పిస్తే వాళ్ళ పరిస్థితి కూడా ఏం బాగాలేదు. మున్నూరు కాపు ఎమ్మెల్యేలు ముగ్గురే ఉన్నారు, యాదవులు ఒక్కరే ఎమ్మెల్యే, కురమ ఒకే ఎమ్మెల్యే ఈ రాష్ట్రంలో ఉంది. అందువల్ల మనం వాళ్ళని చూసి ఈర్ష్యపడాల్సిన అవసరం లేదు. ఇది ఈ వివరాలన్నీ కూడా నేను అనేది ఏంటంటే ముందు తెలుసుకుంటే చాలు. తెలుసుకుంటే తర్వాత తరాలకి ఈ విషయాలు తెలిస్తే ప్రజాస్వామ్యంగా పరంగా మనకి ఏమేమి హక్కులు ఉన్నాయి, దాన్ని ఎలా మనం అచీవ్ చేయాలో ఎవరో ఒక కుర్రాడు వస్తాడు, బ్రహ్మాండంగా 30-35 సంవత్సరాల కుర్రాడు, ఇటువంటి సమస్యల్ని ఈ కులాల పరంగా వచ్చిన వాటిని పరిష్కరిస్తారు. నాబోటి వాడిది ఏంటంటే రోలు అసలు ఏం జరుగుతుందని చెప్పగలిగితే చాలు. నేను ఈ భావజాలాన్ని ప్రజలకి తెలియజేస్తే చాలు. ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేటప్పటికి మీకు ఇక్కడ అందరికన్నా ఎక్కువ పాపులేషన్ ఉంది యాదవులు, 26 లక్షలు ఉన్నారు, కేవలం 46 మంది ఎమ్మెల్యేలు. రెడ్లు యాదవుల కన్నా తక్కువ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, 21 లక్షల మంది. కానీ 658 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 658 మంది ఎమ్మెల్యేలు. కమ్మాస్ 14 లక్షలు ఉన్నారు, 549 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. గౌడ్లు దాదాపుగా 10 లక్షలు ఉన్నారు, 50 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. మన వాళ్ళు దాదాపుగా 3.5 లక్షల పైన ఉన్నారు. ఒక్కరు కూడా ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే కాల. అంటే ఇది ఎప్పుడైతే మనం అసెంబ్లీలో మనకు స్థానం లేదో, అసెంబ్లీలో మనకు స్థానం లేదు, క్యాబినెట్లో స్థానం ఉండదు. అందరూ ఏమంటారు, బీసీ ముఖ్యమంత్రి అవ్వాలా, బీసీ ముఖ్యమంత్రి అవ్వాలంటారు. బీసీ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా బీసీ ఎమ్మెల్యే లేందే, మన ఎమ్మెల్యే లేందే పాలసీస్ మనకు అనుకూలంగా రావు. ఈ రోజున మీరు చూసారో లేదో, రిజర్వేషన్ల మీద విపరీతమైనటువంటి క్రిటిసిజం ఉండేది ఇన్నాళ్ళు. కానీ ఇప్పటికీ కమ్మారెడ్లకి రిజర్వేషన్ వచ్చిందని మీరు గమనించారా? కమ్మారెడ్లకి రిజర్వేషన్ ఉందని తెలుసా? ఆ రిజర్వేషన్ పేరు ఏమంటారు? ఈడబ్ల్యూఎస్. మన వాళ్ళు ఎవరన్నా, నేను ఒక యూనివర్సిటీకి వెళ్ళా, ఆ యూనివర్సిటీలో మన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు రిజర్వేషన్లకి. ఏంటండి రిజర్వేషన్లు ఉన్నాయి కదా, వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు, మీకు మార్కులు తక్కువ వచ్చినాయి, మీరు ఎలా వచ్చారు అని. వాళ్ళు ఆన్సర్ చెప్పలేకపోతున్నారు. అంటే ఈ రోజున ఏం జరుగుతుందో పిల్లలకి తెలియట్లే, యువకులకి తెలియట్లే. తెలియకుండా మనం అసలు ఎట్టో ఎట్టెట్టల్లో కొట్టుకెళ్ళిపోతున్నాం. తీరా చూస్తే 10% రిజర్వేషన్లు కమ్మారెడ్లకి ఇచ్చారు. వాళ్ళకి ముఖ్యమంత్రి పదవి రిజర్వ్డా కాదా చెప్పండి నాకు? ముఖ్యమంత్రి పదవులన్నీ రిజర్వ్డేనా? ఎవరన్నా అనుకుంటారా ముఖ్యమంత్రి పదవి ఫలానా కమ్మ లేకపోతే రెడ్డేనా కదా ఇది ఈ రాష్ట్రాల్లో అనుకునేది? వేరే వాళ్ళకి ఎవరికైనా అవకాశం ఉందా? సో పదవులు రిజర్వ్డ్ వాళ్ళకే, కాంట్రాక్ట్లు వాళ్ళకే, వ్యాపారాలు వాళ్ళకే, తర్వాత ఉద్యోగాల ఉన్నత పదవులు వైస్ ఛాన్సలర్స్ కానీ, డీజీపీలు కానీ, చీఫ్ సెక్రటరీలు కానీ, హైకోర్టు జడ్జిలు కానీ. ఎప్పుడో కొమరయ్య గారు అయ్యారు హైకోర్టు జడ్జిగా ఆయన అయ్యారు. అది కూడా ఎప్పుడు బ్రిటిష్ కాలం, నిజాం కాలం కాబట్టి ఆయన అయ్యాడు. లేకపోతే ఇప్పుడైతే ఆయన అవనిచ్చేవాళ్ళు కానే కాదు. జస్టిస్ కొమరయ్య గారు తెలుసు కదా మీకు, వినుంటారు కదా, కరీంనగర్ ఆయన. బ్రిటిష్ కాలంలో ఆయన ఐసీఎస్కి సెలెక్ట్ అయితే ఆనాడు ఏం చేశారంటే ఆయనకి ఈ ఐఏఎస్ మాదిరి ఉద్యోగం ఇవ్వకుండా జ్యుడిషియరీకి పంపించేశారు ఆయన్ని. అక్కడ కూడా చిన్న గేమ్ ఆడారు, అక్కడ నష్టపోయాడు ఆయన. అయినప్పటికీ హైకోర్టులో చేరి ఆయన హైకోర్టు చీఫ్ జస్టిస్గా అయ్యారు. చాలా మంచి పేరు ఉంది ఆయనకి. ఆయన లాంటి చీఫ్ జస్టిస్ దాదాపుగా ఇప్పటివరకు లేరని చెప్పచ్చు. అది చెప్పడానికి మనకేం లేదు ఇక్కడ, మనకు వర్గం లేదు, మన గురించి చెప్పుకునే వాళ్ళు ఎప్పుడు వైఎస్ఆర్ పోయాడు అనుకోండి, చెప్పుకోవటానికి జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, రోజు బొమ్మ పెడతాడు, చెప్తా పోతా ఉంటాడు. మనం కూడా జై జై రాజన్న రాజన్న అని చెప్పి మనం కూడా ఊగుతాం. అలానే రామారావు, ఎన్టీ రామారావు పేరు ఇప్పుడు కూడా చెప్తారు.
ఆయన ఏముంది, చేసింది ఏముంది? సినిమాల్లో యాక్ట్ చేశాడు, అందరూ యాక్ట్ చేస్తున్నారు, మంచి ప్రజాదరణ ఉంది. అయితే ఏంటి, ప్రజలకి ఏమొస్తుంది? చూసిన ప్రతివాడు టికెట్ కట్టే చేయాలా? సరే, పేరు వచ్చింది. పేరు వచ్చినాక బీసీలకు ఏం చేశాడు? బీసీల పార్టీ అన్నాడు, ఆయన చేసింది ఏం లేదు. ఆ పార్టీలో ఇప్పుడు కూడా పార్టీ అధ్యక్షుడు అదే కులానికి చెందినవాడు, రేపు పొద్దున సీఎం అవ్వాల్సి వచ్చినా అదే కులానికి చెందిన వాళ్ళే అవుతున్నారు. ఇవన్నీ మనం గమనించకుండా మనం ఏంటంటే ఈ సామ్రాజ్యవాద ముసుగులో ఈ ఏదైతే ఎంటర్టైన్మెంట్ ఉందో వీటిల్లో మనం కొట్టుకుని పోతున్నాం. ఈ విషయాల్ని మనం గమనించాలి. మరి ఇది మీకు చాలా సీరియస్ సబ్జెక్టు చెప్పినట్టున్నా, మీరు అందరూ కొంచెం ఇబ్బందిగా అవాక్ అయిపోయి ఏదో సరదా కాసేపు నాలుగు కబుర్లు జోకులు విని ఏదో అవార్డు రివార్డు తీసుకుని మనం వెళ్ళిపోతుంటే ఇదేంద్రా బాబు అనేటువంటి కొంచెం భయంగా కూడా కనపడి ఉంటుంది. సో ఇది వాస్తవం. ఈ వాస్తవం ఎప్పుడైతే వాస్తవం తెలుస్తుందో, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు రోగం ఏంటో తెలిస్తే ఒక ఎక్స్రే తీసి ఒక సిటీ స్కాన్ తీసి అప్పుడు మందిస్తే ఆ రోగం తగ్గుద్ది. మన రోగానికి ముఖ్యమైన కారణం రాజకీయ రోగం. ఈ రాజకీయాల్ని మనం సరిగ్గా అర్థం చేసుకుని ఈ రోజున పిల్లలందరూ యూత్కి అయితే నేను ఒక సలహా అయితే చెప్తున్నా, బాగా చదవండి, ఉద్యోగాలు తెచ్చుకోండి, వ్యాపారాలు చేయండి, ఏమీ చేయని వాళ్ళు రాజకీయాల్లోకి రండి. తాగటం తిరగటం కాదు, ఆ తిరిగేదేదో వీళ్ళతో తిరగండి, మీకు నచ్చిన పార్టీలో తిరగండి, రాజకీయం అనే వృత్తిని చేపట్టండి, ఏదైనా చేయండి, ఉద్యోగం చేయండి. మీరు చదువుతున్నారా? మా చదువుకునే పిల్లలు సార్ మీరేం సార్ చెడగొడతారు, మా పిల్లలు చదువుకోనియండి, రాజకీయాలు అంటున్నారంటే అంటారు కదా. నేను అంటాను చదువుకోమంటున్నా, పూర్తిగా చదవండి, ఏదైతే అది మీ ఇష్టం, మ్యాక్సిమం ఎక్స్టెంట్. చదవలేనప్పుడు రాజకీయాల్లో వ్యాపారం చేయండి, నాలుగు డబ్బులు సంపాదించండి, that's also fine. చిన్న కొట్టో కిళ్ళి కొట్టో ఏదో ఒకటి సంపాదించ, సంపాదన నేర్చుకోండి. అంటే మరి ఈ వర్గాలకి నేను ఏ వ్యాపారం చేయమని చెప్పండి. మీరు ఎవరన్నా కొంతమంది క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టారు, కిళ్ళి కొట్టు అంటున్నారంటే. మా ఫాదర్ చెప్పాడు నాకు, ఆయన ఏమన్నాడంటే, ఒరే చదువుకోరా, నేను మీకేం ఆస్తులు ఇవ్వలేను, చదువుకుంటే సరి, చదువుకోకపోతే ఆ మెకానిక్ షెడ్లో దోసేస్తా అన్నాడు. సో ఎప్పుడు చూసినా నాకు ఆ మెకానిక్ షెడ్ గుర్తొచ్చేది. సో అక్కడికి వెళ్ళాలా చదువుకోవాలా అని, బెటర్ ఆప్షన్ చదువుకోవాలి కాబట్టి చదువుకున్నాం. అది క్లియర్గా మా ఫాదర్ అంటే మాకు చాలా ఇష్టం కాబట్టి ఆయన చెప్పింది నమ్మా, చదువుకుంటే మంచిది అన్నాడు, ఓ చదువుకుంటే చదువుకున్నాం. అందుకే నేను ఏమంటున్నానంటే వ్యాపారాలు చేయండి, ఉద్యోగాలు చేయండి, చదువుకోండి, ఫెయిల్ అయిన నేపథ్యంలో ఖచ్చితంగా రాజకీయ వృత్తిని చేపట్టండి. అంతేగాని ఈ జనాల్లో వాళ్ళ సభలకు హాజరయ్యే, బహిరంగ సభలకు వెళ్ళే ఒక కూలి వాళ్ళలాగా వెళ్ళొద్దు.
మోసాం మోసాం, పల్లకీలు మోసాం. 75 సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. ఎవరిని కాదనలా ఊళ్ళో సర్పంచ్ కమ్మారెడ్డి వెలమ ఉంటే వాడికి దండాలు పెట్టుకుని పనులు చేసుకున్నాం. చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, క్యాస్ట్ సర్టిఫికేట్ రావాలంటే, ఇన్కమ్ సర్టిఫికేట్ రావాలంటే కరణం దగ్గరికి పోయేది. ఆ కరణం వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్ వరకు కిలోమీటర్న్నర ఉండేది. నేను అప్పుడు 10వ తరగతి ఏమో 9వ తరగతి చదివేవాడిని. పరిగెడతా ఉంటే అతని ఇంటి దగ్గర నుంచి ఎమ్మటే పరిగెడతా వస్తే బస్ స్టేషన్ దగ్గర సంతకం పెట్టేవాడు, బస్ స్టాండ్ దగ్గర. అది మన పరిస్థితి. అందువలన గ్రామాల్లో ఏ ఆధిపత్యం అయితే ఉందో, ఎవరైతే ఆధిపత్యం చేస్తున్నారో ప్రతి స్కూల్లో ఎంప్లాయీస్లో టీచర్లో ఆ వర్గమే ఆధిపత్యం చేస్తుంది. ఒక పోలీస్ స్టేషన్లో, ఒక ఆఫీసులో, ఒక సెక్రటేరియట్లో ఆ వర్గాలే ఆధిపత్యం చేస్తాయి. మిగిలిన వర్గాలు గ్రామంలో ఎట్లయితే పడి ఉంటాయో ఆ వర్గాలు అలానే పడి ఉండాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటిని మార్చుకోవాలి. వీటిని మనం ఈరోజు మనకు చాలా రెస్పాన్సిబిలిటీ ఉంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంది. ఎందుకంటే నెక్స్ట్ తరం రాజకీయంగా గనక బలహీనమైతే మనం ఏమవుతామో, మన రెండో తరం నెక్స్ట్ రాబోయే 2-3 తరాలు పిల్లలు ఏమవుతారో తెలీదు. ఏమవుతారో కూడా చెప్తా. ఈ ఒక్క మాట చెప్పి నేను విరమిస్తా. మీరు ముంబై నగరం చాలా పెద్దదని అనుకుంటారు కదా, అందరూ పెద్ద పెద్ద బిల్డింగులు చూసి మనం అనుకుంటాం. అందులో స్లమ్స్లో ఉండేవాళ్ళు 60% మంది ప్రజలు. స్లమ్స్లో ఉండేవాళ్ళు 60% మంది ప్రజలు, 40% మంది ప్రజలకే ఒక రకమైన ఇల్లుంది. అదే పరిస్థితి ఈ 60% ప్రజలు ఎవరై అంటే ఊళ్ళల్లో ఉండలేక, ఐడెంటిటీ లేక పట్టణాలకి పారిపోయి వెళ్ళిన వాళ్ళు. పట్టణాలకి పారిపోయి వెళ్ళిన వాళ్ళు ఈ రోజున మనం అదే హైదరాబాద్ నగరాన్ని తీసుకుంటే సర్వెంట్ మేట్లుగా కానీ, లేకపోతే డ్రైవర్లుగా కానీ, వాచ్మెన్లు కానీ చేస్తారు. వాళ్ళ వరకు ఓకే, ఎందుకంటే గ్రామీణ వాతావరణంలో పెరిగారు కాబట్టి కొంచెం క్యారెక్టర్ మెయింటైన్ చేస్తారు, కుటుంబ విలువలు కొంచెం గొప్ప ఉంటాయి. వాళ్ళ పిల్లలు ఈ గల్లీల్లో తిరిగితే మరి రకరకాలైనటువంటి వ్యసనాలకు గనక బారిన పడితే, గ్యాంగులతో చేరితే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు చెప్పండి? వాళ్ళకి ఏం ఐడెంటిటీ ఉంటుంది? ఆడపిల్లని ఏం చేస్తారో మీరు ఆలోచించండి. ఆడపిల్లల్ని ఎలా సెక్స్ ట్రాఫికింగ్ అని, హ్యూమన్ ట్రాఫికింగ్ అని ఎలా చేస్తారో మీరు ఆలోచించండి ఒకసారి. అసలు నెక్స్ట్ ఈ భారతదేశం ఇదే రకంగా పాలన కనుక సాగినట్లయితే అటు కాంగ్రెస్ కానీ ఇటు బీజేపీ కానీ ఈ దేశం సర్వనాశనం అయిపోతుంది. ఎందుకంటే వీళ్ళు ధనికుల కోసమే పనిచేస్తున్నారు, ప్రజల కోసం ఎవరూ పనిచేయట్లే. ఏ రోజుకు ఆ రోజు నేను ప్రైమ్ మినిస్టర్గా ఎన్నిసార్లు ఉండాలా, సీఎంగా ఎన్నిసార్లు ఉండాలా, నా కుటుంబాలు, నా కులం, నా వర్గం ఎంత సంపాదించాలా అని చూస్తున్నారు. కానీ ఈ ప్రజల గురించి ఆలోచించే వాళ్ళే లేరు. మనమే ఆలోచించుకోవాలి. మనం గనక ఆలోచించి ఈ రకమైన చైతన్యాన్ని మన కలిగించకపోతే రాబోయే తరాలు ఏమైపోతాయో ఒక్కసారి ఊహించుకోండి. మన మనవడు, మన ముని మనవరాలు ఏమవుతుంది, రేపు ఎట్లుంటారు, ఈ ఒక్కటి ఆలోచించండి చాలు. ఆ రకంగా గనక మనం ఆలోచించినట్టయితే ఈ రాష్ట్రాన్ని బాగు చేసినట్టయితాం, దేశాన్ని బాగు చేసినట్టయితాం, సమాజానికి చాలా సేవ చేసిన వాళ్ళని అవుతాం. సో ఈరోజు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వీరయ్య గారికి, వారి టీం మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Thank you sir, thank you very much. చాలా సుదీర్ఘమైనటువంటి సమాచారం ఇచ్చారు. Thank you sir. అలాగే ఒక అనౌన్స్మెంట్.